మద్యం కుంభకోణంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. మద్యం విక్రయాలు, తయారీలో జరిగిన అవకతవకలపై సీఐడీ నివేదిక, విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా సిట్ దర్యాప్తు చేయనుంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రాష్ట్రంలో జరిగిన మద్యం అక్రమాలపై దర్యాప్తు చేయాలని సిట్ను ప్రభుత్వం ఆదేశించింది. దర్యాప్తు పురోగతి నివేదికను ప్రతి పదిహేను రోజులకోసారి ప్రభుత్వానికి నివేదించాలని స్పష్టం చేసింది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ అక్రమాలపై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సీఐడీ నమోదు చేసిన కేసును సిట్కు బదలాయిస్తూ ఆదేశాలు జారీ చేశారు. అప్పటి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డి సహా మరికొందరిపై అభియోగాలు నమోదు చేశారు. వీటన్నిటిపైనా విచారణ చేయాల్సిందిగా సిట్ను ప్రభుత్వం ఆదేశించింది. జగన్ హయాంలో మద్యం అక్రమాలకు సంబంధించి తొంభై వేల కోట్ల రూపాయల మేర నగదు లావాదేవీలు జరిగాయని అభియోగాలున్నాయి. ఇందులో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. మద్యం, బీర్ బాటిళ్లకు వేసే హోలోగ్రామ్ స్టిక్కర్ల టెండర్లలోనూ గోల్మాల్ జరిగినట్టుగా విజిలెన్స్ విచారణలో తేలింది. వీటన్నిటిపైనా సిట్ దర్యాప్తు చేయనుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో సీఐడీ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా పలు డిస్టిలరీస్లో తనిఖీలు చేసి కీలక ఆధారాలు సేకరించారు. నిబంధనలకు వ్యతిరేకంగా పరిమితికి మించి పలు చోట్ల మద్యం బాటిళ్లు తయారు చేసినట్లు గుర్తించారు. విలువైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి ఆధారంగా సిట్ దర్యాప్తు చేయనుంది.